ఈ భూమిపై దేవతలు నివసించిన ప్రాంతం ఒకటుంది. అది స్వర్గం కాదు, మనం చూస్తున్న హిమాలయాలే. హిమాలయాలు అంటే కేవలం మంచు పర్వతాలు కాదని తెలుసా? ఇవి భారతీయ సంస్కృతిలో ఓ దైవిక స్థలం. వేదాలు, ఉపనిషత్తులు, మహాభారతం, రామాయణం వంటి గ్రంథాల్లో హిమాలయాలు ఎన్నోసార్లు ఉల్లేఖించబడ్డాయి. శివుడు స్వయంగా నివసించిన స్థలమిది. ఇక్కడి ప్రతి రాయి, ప్రతి గుహ ఒక కథం చెబుతుంది. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఈ హిమాలయాల అసలైన రహస్యాలు. వేదాలలో హిమాలయాల ప్రాముఖ్యత. ఋగ్వేదంలో హిమవంతం అనే పదం ఉంది. వేదకాలంలోనే హిమాలయాలను పవిత్ర శక్తిగా పరిగణించేవారు. ఋషులు, మునులు తమ తపస్సు కోసం హిమాలయాలను ఆశ్రయించేవారు. ఋగ్వేదంలోని శ్లోకాల్లో హిమవంతుడు దేవతల ఉనికికి మార్గదర్శకుడిగా ఉన్నాడని వర్ణించబడింది. శివుడి నివాస స్థలం కైలాసం. హిమాలయాలలోనే కైలాస పర్వతం ఉంది. ఇది పరమశివుని నివాస స్థలం. పురాణాల ప్రకారం శివుడు ఇక్కడ పార్వతీదేవితో నివసిస్తాడు. శివపురాణం ప్రకారం కైలాసం భూమిపై ఉన్న పరమ పవిత్రమైన స్థలం. ఇది భక్తులకి సులభంగా కనిపించదు, ఎందుకంటే అది ఒక శక్తి క్షేత్రం. దక్షయజ్ఞం తరువాత శివుడి తపస్సు స్థలం, సతీదేవి మరణానంతరం శివుడు తపస్సు చేయడానికి వెళ్ళిన స్థలం కూడా హిమాలయాల లోపలే. ఇక్కడ శివుడు మూడు వేల సంవత్సరాల పాటు మూగగా ధ్యానంలో ఉండిపోయి.
ఎనర్జీ స్థాయిలు విపరీతంగా పెరిగాయని భావిస్తారు. ఋషుల తపవనాలు పురాణాల్లో మునులు, ఋషులు హిమాలయాలను తపస్సు కోసం ఎంచుకున్నట్టు తెలుస్తుంది. వశిష్ఠ మహర్షి హిమాలయాలో తపస్సు చేసి జ్ఞానం పొందాడు. వేదవ్యాసుడు కూడా ఇక్కడే మహాభారతం రచించాడు అని విశ్వసించబడుతుంది. అష్టవక్ర మహర్షులు కూడా హిమాలయాల్లో నివసించినట్టు పురాణాలు చెబుతున్నాయి. పవిత్ర నదుల జన్మస్థానం గంగా, యమున, సరస్వతి నదులు హిమాలయాల నుండి ప్రవహిస్తాయి. గంగాదేవి భూమికి అవతరించిన స్థలం గోముఖం. ఇది హిమాలయాల్లో గ్యాంగోత్రి వద్ద ఉంది. వేదాలలో గంగానది పాపాలను పోగొట్టే పవిత్రమైన నదిగా చెప్పబడింది. రూప్కుండ్ సరస్సు శాపగ్రస్త ప్రాంతం. హిమాలయాల్లో ఉన్న రూప్కుండ్ సరస్సు శరీరాలతో నిండిపోయి ఉంది. అక్కడ వేలాది అస్థిపంజరాలు కనపడతాయి. ఒకసారి రాజు తన సైన్యంతో శపించబడి అక్కడే మృత్యువాత పడ్డాడని చెబుతారు.
Shambhala నగరం భవిష్యత్తు కల్కి అవతారానికి సంబంధం. పురాణాల ప్రకారం భవిష్యత్తులో కల్కి అవతారుడు జన్మించబోయే ప్రాంతం Shambhala నగరం. అది హిమాలయాల్లో ఎక్కడో లోతైన ప్రదేశంలో ఉంది. ఇది మన కళ్లకు కనిపించదు, కాని పవిత్రాత్మలకి మాత్రమే అందుబాటులో ఉంటుంది.
శక్తి క్షేత్రం. హిమాలయ శక్తి కేంద్రం. హిమాలయాలు కేవలం పర్వతాలు కాదు, ఇవి భూమిపై ఉన్న శక్తి కేంద్రాలు. ఇక్కడ ధ్యానం చేసే భక్తులు, యోగులు తమ ఆత్మశక్తిని పెంచుకుంటారు. వేదయుగం నుంచే హిమాలయాల శక్తిని స్వీకరించేందుకు అనేక యువులు ఇక్కడే తపస్సు చేసేవారు. రహస్యాల పర్వతం హిమాలయాలు అంటే మనకు తెలిసిన దానికంటే ఎక్కువ. దేవతల అడుగుల జాడలు, ఋషుల ధ్యానం, శివుని నివాసం, పవిత్ర నదుల జన్మభూమి ఇవన్నీ హిమాలయాల్లోనే. ఈ రహస్యాల పర్వతం మన సంస్కృతి సారాంశం. ఇలాంటివే మరిన్ని భక్తి, మిస్టరీ అంశాలతో వీడియోలు మీకు ఇవ్వడానికి. ఇవాళ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.